వరదానము: ప్రతి కర్మలో తండ్రిని అనుసరించి స్నేహానికి బదులు ఇచ్చే తీవ్ర పురుషార్థి భవ. ఎవరితో స్నేహం ఉంటుందో వారిని స్వతహాగా అనుసరించాల్సి ఉంటుంది. సదా నేను ఏ కర్మ చేస్తూ ఉన్నానో అది తండ్రి అనుసారమే ఉందా గుర్తుండాలి. ఒకవేళ లేకుంటే ఆ పని ఆపేయండి. తండ్రిని కాపీ చేస్తూ తండ్రి సమానంగా అవ్వండి. కాపీ చేసేందుకు ఎలాగైతే కార్బన్ పేపర్ని వేస్తారో అలా అటెన్షన్ అనే పేపర్ను వేస్తే కాపీ అయిపోతుంది. ఎందుకంటే తీవ్ర పురుషార్థులుగా అయ్యి స్వయాన్ని ప్రతి శక్తి ద్వారా సంపన్నంగా తయారు చేసుకునే సమయం ఇదే. ఒకవేళ స్వయం స్వయాన్ని సంపన్నంగా చేసుకోలేకుంటే సహయోగం తీసుకోండి, లేకుంటే పోను పోను టూ లేట్ అయిపోతుంది. స్లోగన్: సంతుష్టత తృప్తి యొక్క ఫలము. ప్రసన్నత ప్రసన్న చిత్తులుగా అవ్వడం ద్వారా ప్రశ్నలు సమాప్తమైపోతాయి. అవ్యక్త సూచన: అవ్యక్త స్థితిలో ఉండండి, అంతర్ముఖి అవ్వండి. ఏ బలహీన ఆత్మ యొక్క బలహీనతను చూడకండి. వెరైటీ ఆత్మలు ఉన్నారనే స్మృతిలో ఉండండి. అందరి పట్ల ఆత్మీక దృష్టి ఉండాలి. ఆత్మీక రూపంలో వారిని ఆత్మలోకి, వారిని స్మృతిలోకి తెచ్చుకోవాలి. ఓం శాంతి.